Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. akshaya navami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అక్షయమైనటువంటి అనంతమైన సంపదలు చేకూరుతాయో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో తిరుగులేని విజయాలు రావాలంటే, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే, ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవాలంటే, సంపదలు తొందరగా సంపాదించగలగాలంటే akshaya navami సందర్భంగా చేయాల్సిన ముఖ్యమైనటువంటి పూజలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి తిథిని akshaya navami అంటారు. దీనికి akshaya navami అనే పేరు ఎందుకు వచ్చిందంటే, కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి రోజు ఎవరైనా సరే ఉసిరిక చెట్టును పూజించినట్లయితే, ఉసిరిక చెట్టు దగ్గర ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే దానివల్ల అక్షయమైనటువంటి అనంతమైనటువంటి సంపదలు కలుగుతాయి. అందుకే దీన్ని akshaya navami అనే పేరుతో పిలుస్తారు. అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం akshaya navami వచ్చింది. కాబట్టి సంపదలు రావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, రావలసిన ధనం రావాలన్నా, అప్పులు తీరాలన్నా, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా అక్టోబర్ 31 శుక్రవారం akshaya navami రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఉసిరిక చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ ఉసిరిక చెట్టు మొదట్లో వేసి, ఉసిరిక చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసిన చలిమిడి దీపంలోనైనా ఆవు నెయ్యి పోసి దీపం పెట్టుకోవచ్చు, లేదా మట్టి ప్రమిదలో అయినా ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఉసిరిక చెట్టు మొదట్లో కొన్ని పసుపచ్చటి చామంతి పూలు ఉంచి నమస్కారం చేసుకోండి. అలాగే ఉసిరిక చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం విష్ణు రూపిణ్యై ధాత్రేయి నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోవాలి. akshaya navami రోజు ఎవరైతే ఉసిరిక చెట్టుకు 9 ప్రదక్షిణలు చేస్తూ ఓం విష్ణు రూపిణ్యై ధాత్రేయి నమః అనే మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి అక్షయమైనటువంటి అనంతమైనటువంటి సంపదలు చేకూరతాయని కార్తీక సంబంధమైనటువంటి పురాణాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఇలా ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టడం, మంత్రం చదువుతూ ప్రదక్షిణలు చేయటం చేసిన తర్వాత ఉసిరిక చెట్టు సమీపంలో ఎవరికైనా పండ్లు దానం ఇవ్వాలి, లేదా వస్త్రాలు దానం ఇవ్వాలి. ఇలా కార్తీక మాసంలో వచ్చేటటువంటి akshaya navami రోజు ఈ విధి విధానాలు పాటించండి. అక్షయమైన అనంతమైన సంపదలు సిద్ధింపజేసుకోండి. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదగండి. ప్రళయకాలంలో సృష్టి అంతా కూడా జలమయమైపోయినప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసినప్పుడు బ్రహ్మదేవుడి దగ్గర విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడి నేత్రాల నుంచి ఆనందాశ్రువులు జారి భూమి మీద పడి వాటి నుంచి ఉసిరిక చెట్లు మొలిచాయని, ఉసిరిక చెట్టులో అణువణువు కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడని స్కాంద పురాణంలో చెప్పారు. అందుకే akshaya navami రోజు ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే సంవత్సరం పాటు తిరుగులేని విధంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అనంతమైన సంపదలు సిద్ధింపజేసుకోవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, ధనపరంగా విశేషమైన ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.